మన నడుము నొప్పిని తగ్గించడానికి, మన బోన్ స్ట్రెంగ్తన్గా చేసేదానికి మినప బర్ఫీ చేసుకుందామా?
జీడిపప్పు టెన్ తీసుకోవాలి. పిస్తా పప్పులు టెన్ తీసుకోవాలి. బాదం పప్పులు ఫోర్ తీసుకోవాలి. అన్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి.
డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకుందాం. వన్ కప్ మినపప్పు వేద్దాం.
ఇప్పుడు దోరగా రోస్ట్ చేయాలి. హాఫ్ కప్ పుట్నాల పప్పు వేయాలి. రెండు చల్లారాక పౌడర్ చేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం వేయాలి. ఇప్పుడు వాటర్, కొంచెమే వాటర్ వేయాలి. ఇలా ఉండలు కట్టినప్పుడు పాకం రెడీ అయిపోయినట్టే. ఇందాక చేసుకున్న పౌడర్ ఇప్పుడు వేయాలి. నెయ్యి వేసి రోస్ట్ చేయాలి.
వేసి రబ్ చేయాలి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ చల్లాలి.
చేయాలి.
మన మినప బర్ఫీ రెడీ.
చూద్దామా? భలే ఉంది గాయ్స్.
భలే ఉంది గాయ్స్. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, షేర్ చేయండి, like, share and subscribe.
మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. లైక్ చేయండి, like చేయండి. Bye.
Bye.